హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి చామంతి చెట్లకు మందు కొట్టడం ఫ్రెండ్స్. చూడండి ఎలా చామంతి చెట్లకు మందు కొడుతున్నాడో చూడండి ఫ్రెండ్స్ మీరే. వారం వారం ఒకసారి మందు కొట్టుకోవాలి చెట్లకు, లేకపోతే చెట్లకు పురుగు వచ్చే ప్రమాదం ఉంది ఫ్రెండ్స్. అందుకే వారం వారం స్ప్రే చేస్తారు. మన దగ్గరనైతే చామంతి రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఎల్లో అండ్ ఒకటి వైట్, మరియు గులాబీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఎవరైనా కామ ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి తాటిపల్లి దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్, ధర్మకొండ దగ్గర. ఇవి వారం వారంకి అయితే ఒకసారి స్ప్రే చేయాలి. ఎంత బాగా స్ప్రే చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. పువ్వులు అయితే బాగా పూసినాయి ఫ్రెండ్స్. చూడండి, రోజు చేయాలి అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా పూసినాయి, ఎంత మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్. ఇది స్ప్రే వాడడం వలన పురుగు ఎక్కువ కాకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, thank you.